సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము శ్రీకృష్ణ భగవానుని స్వరూపమే భగవద్గీత రెండవ భాగము. ఆ స్వరూపము గురించియే మధురాధిపతేరఖిలం మధురం అని అన్నారు. సాత్వికులైన బ్రహ్మర్షుల యొక్క జ్ఞానముతో కూడిన గోపికల మధుర ప్రేమ వాతావరణమే బృందావనము. జీవుని యొక్క గుణముల బట్టియే వాతావరణము మరియు స్వామి స్వరూపము కూడా ఉండును. పార్థుని యొక్క గుణముల బట్టియే కురుక్షేత్ర వాతావరణమున గీతను చెప్పవలసి వచ్చినది. రజోగుణము అహంకారమయమైన యుద్ధ వాతావరణమున స్వామి కూడా పాంచజన్య శంఖమును పూరించుచు రణోత్సాహముతో వీరావేశముతో పరుష స్వభావముగానున్నారు. గుణమును బట్టియే మనస్సు మరియు వాతావరణము మరియు దానికి అనుగుణముగా వాక్కు ఉండును. మరి ఆనాటి రాసకేళి గ్రంథమును వ్యాసుడు ఏల గ్రంథస్థము గావించలేదు? అది ద్వాపర యుగాంతము. అతి స్వల్పకాలములోనే కలియుగం రాబోవుచున్నది. ఆ రాసకేళి గీతముల శ్రవణము చేయు అర్హత గల జీవులు లేరు. అందరును రజోగుణముతో అర్జునుని తాత ముత్తాతల వంటి జీవులు ఉన్నారు. కావున ఈ జీవులకు యోగ్యమైనది పార్థునికి చెప్పిన ఈ భగవద్గీతయే. ముందు భగవద్గీతయను ఉట్టికి ఎక్కినచో తరువాత మాట రాసకేళియను స్వర్గమునకు ఎక్కుట. మరియు అయోగ్యుడగు ఈ జీవులు ఆ రాసకేళి గీతలను అపార్థము చేసుకొనెదరు, విమర్శింతురు. అర్జునుడే విమర్శించినాడు కృష్ణ పరమాత్మను గయోపాఖ్యాన సందర్భమున. సతుల ఏమార్చి గొల్లబామల మరుగుట కాదు అన్నాడు. ఆ రాసకేళి గీతములను అర్జునుడు వినలేదు. పరమభక్తుడగు నారాయణుని వెంట నీడవలేనున్న నరుడు అనబడు ఋషియగు అర్జునుడే తన ఉపాధియగు క్షత్రియ వీర పురుష జన్మ ప్రభావము చేత ఇట్లు పలికినప్పుడు ఇక మిగిలిన శిశుపాల దుర్యోధన జరాసంధాది రాజుల సంగతి చెప్పనేలా?
ఆనాడు రాసకేళి గీతములలో చెప్పిన అనేకానేక అద్భుత జ్ఞాన రహస్యములను కరుణామయుడగు స్వామి ఈనాడు జ్ఞాన సరస్వతి ద్వారా జీవులకు అందించుచున్నాడు. ఇవి అన్నియును వేదములలో కలవు. కావున ఆ వేదములు ఖిలమైపోయినవి. అనంత వై వేదాహ అనగా వేదములకు అంతము లేదు. భరద్వాజుడను ముని మూడొందల సంవత్సరములు వేదములను చదివినాడు. ఆయనకు స్వామి సాక్షాత్కరించి మూడు మహాపర్వతములను చూపినాడు. ఒక్కొక్క పర్వతము నుండి ఒక్కొక్క పిడికిలి మట్టి తీయమన్నాడు. స్వామి ఇట్లు చెప్పినాడు, ఓ భరద్వాజ, నీవు చదివిన వేదము ఈ మూడు పిడికిళ్ళ మట్టి మాత్రమే. ఇంక నువ్వు చదవవలసిన వేదము ఆ మహాపర్వతములు అన్నాడు. ఈ కథ వేదమునందే కలదు. భరద్వాజోహవై అను మంత్రపాఠమున కలదు. భరద్వాజుడు మూడొందల సంవత్సరములలో చదివిన వేదములలో ఒక సంవత్సరము మాత్రమే చదివిన వేదము మనకు ఈనాడు మిగిలియున్నది. మిగిలిన రెండు వందల తొంభై తొమ్మిది సంవత్సరముల వేదము ధారణ చేయలేక మరచిపోయినారు. దీనిని ఖిలవేదము అందురు. ఖిలము అనగా అంతరించినది అని అర్థము. కావున స్వామి యొక్క జ్ఞానము అనంతమైనది. గోపికల రూపములో ఋషులు ఎందుకు అంతగా ఆకర్షించబడినారు? స్వామి గీతలలో చెప్పెడి జ్ఞానము వారు అధ్యయనము చేసెడి వేదములలో ఉండేటిది కాదు. అది అంతవరకు శ్రవణము చేయని విజ్ఞానము. కావున వారికి ఎంతో శ్రద్ధ ఉండేటిది. ఆ శ్రద్ధయే కృష్ణునిపై ఏర్పడిన ఆకర్షణ. ఆ శ్రద్ధ ముందు అన్నపానీయములు కానీ, నిద్ర కానీ, అత్తమామలు కానీ, పతిపుత్రులు కానీ, గృహ పశు క్షేత్ర బంధములు కానీ నిలువలేకపోయినవి. కావున రాసకేళి అనగా మహాపవిత్రమైన వేదాధ్యయనము. అది ఈశ్వర జీవులు గురు శిష్యులు కావుననే భాగవతము ఏడు దినములలో మోక్షమునీయగల మహాపవిత్ర గ్రంథమైనది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.